భారత్. కొంతమంది దేశ సరిహద్దుకి వేల కిలోమీటర్ల దూరంలో ఉన్నప్పటికీ దాని రక్షణకై పరితపిస్తారు. అలాంటి వారిలో ఎక్కువగా గ్రామీణ ప్రాంతానికి చెందిన రైతు బిడ్డలే ఎక్కువగా ఉంటారు. అందుకేనేమో లాల్ బహదూర్ శాస్త్రి లాంటి మహనీయులు జై జవాన్ జై కిసాన్ అన్నారు. ఈరోజు అలాంటి రైతు బిడ్డనే ఈ గిరిపల్లి భానుప్రసాద్. నేను నీలచంద్రం, రిటైర్డ్ ఆర్మీ. మనం ఈ సమాజంలో చాలామంది వ్యక్తులు తన సర్వస్వాన్ని ఈ దేశం కోసమే దారపోసి తాము ఎంచుకున్న రంగాలలో ఈ దేశాన్ని సర్వోన్నతగా తీర్చిదిద్దడంలో వారి పాత్ర అది చాలా ఉంటుంది. అట్లాంటి వ్యక్తుల్లో రంగాలు ఏవైనా కానీ ఎంచుకున్న రంగాలలో వ్యక్తులు కొంతమంది ఆ శిఖరాలను చేరుకోవడమే కాకుండా ఈ దేశానికి ఒక మంచి సంపదని మనం గుర్తించాలి. అలాంటి వారి వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని వారిలాంత వారంత ఎత్తుకు మనము ఎదగలేకపోయినా వారి అడుగు జాడల్లో కనుక మనం నడిచినట్టయితే మన దేశాన్ని మంచి మేరా భారత్ మహాన్ అనేది ఏదైతే ఉందో దాన్ని సాకారం చేయడంలో మన పాత్ర కూడా ఉంటుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారిని కనుక తీసుకున్నట్టయితే మనకి దేశం సరిహద్దు దేశాలతోటే కాదు, ఖండాంతర దేశాలతో కూడా ఎప్పుడైనా ఏదైనా థ్రెట్ వచ్చినప్పుడు వాటి నుంచి ఎదుర్కోవడానికి సరిపడా మనకి మిసైల్ సిస్టమ్ తయారు చేసి ఇచ్చిపోయిన విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. అట్లాగే మన పొలిటికల్ రంగం తీసుకున్నా, క్రీడా రంగం తీసుకున్నా, లేకుంటే వ్యవసాయ రంగంలో కొత్త వంగడాలను సృష్టించినటువంటి స్వామి నాథన్ గారిని తీసుకున్నా కానీ వారు ఈ దేశానికి సంపద. మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం వారంత ఎత్తుకు ఎదగలేకపోవచ్చేమో కానీ వారి అడుగు జాడల్లో కనుక మనం నడిచినట్టయితే ఈ దేశాన్ని మనం మంచి దే ఒక అభివృద్ధి చెందిన దేశంగా, ఒక గౌరవప్రదమైన దేశంగా తీర్చిదిద్దడంలో మన పాత్ర ఉంటుంది. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం అలా ఆదర్శంగా తీసుకొని అంత ఎత్తుకు ఎదగలేకపోయినా వారి అడుగు జాడల్లో నడుస్తున్నటువంటి కొంతమంది కింది స్థాయి అంటే మనలాంటి వ్యక్తులని పరిచయం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు గజ్వేల్ మండలం గిరిపల్లె గ్రామానికి చెందిన అగ్నివీర్ జవాన్ పిట్ల భానుప్రసాద్ గారితో నేను ఇంటరాక్షన్ ఇవ్వాలని అనుకుంటున్నాను. తమ్ముడు పద్దెనిమిది ఏళ్ళ సా ఏజ్లోనే వాళ్ళ అమ్మా నాన్నకి ముగ్గురు సంతానంలో చిన్నవాడు మరియు ఏకైక కుమారుడైనప్పటికీ మనకి సరిహద్దు భద్రతలో తాను కూడా భాగం కావాలని ఆయన చిన్ననాటి కోరికను సాకారం చేసుకుంటూ ఆయన దానికోసమే చదివి మనకి అగ్నివీర్ జవాన్గా మనకి ఫస్ట్ అగ్నివీర్ బ్యాచ్లో సెలెక్ట్ కావడం అనేది చాలా ఆనందదాయకం. ఈరోజు మనం గతోటి ముచ్చటేస్తాం. Thank you. తమ్ముడు బ్రాను, నువ్వు ఆర్మీలోకి రావాలని ఎందుకు అనుకున్నావు? దానికి ఇన్స్పిరేషన్ ఎవరు? ఏ రకంగా దాంట్లో పోవాలని చెప్పేసి, ఆ తర్వాత వచ్చేవారికి నువ్వు ఒకే మీ ఇంట్లో ఒకే కుమారుడు అయినప్పటికీ అంత దూరం పోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది? మనకి ఈ వీడియోని చూస్తున్న ప్రేక్షకుల కోసం నీ మాటల్లో చెప్పు.
ఫస్ట్ అంటే మామూలుగా మనిషి అనేటోడు మరణం జనం అనేది ఒక కామన్ అయిపోయింది. మనిషి పుట్టిండంటే కామన్గా పుడతాడు, కామన్ చనిపోతాడు. అంటే నాకు ఒక ఒక ఆలోచన వచ్చింది, మనం కామన్గా కాకుండా మనిషి అనేటోడు ఏం చేస్తే వాని పేరు చరిత్రలో నిలిచిపోతుంది. మామూలుగా ఒక డాక్టర్ అయితే ఒక రోజుకు ఒక ప్రాణాన్ని కాపాడుతుండొచ్చు. ఎవరికి భయపడకుండా ఎవరికి తలకొంచకుండా ఉండే ఉద్యోగం ఏదంటే ఇండియన్ మిలిటరీ. ఈ ఇండియన్ ఇండియన్ మిలిటరీకి రావాలన్న కోరిక ఫస్ట్ ఇన్స్పిరేషన్ తీసుకుంది మన అన్న చంద్రమన్. గత నేను ఎనిమిది తొమ్మిది తరగతుల నుంచి అన్నకు ఫోన్ చేసిన, అన్న ఇండియన్ మిలిటరీలకు జాయిన్ కావాలంటే ఏం చేయాలి, ఒకటే ఉండే ఎప్పుడు యూనిఫామ్ వేసుకోవాలి. అన్నను మంచి ఇన్స్పిరేషన్ తీసుకొని అన్న పెట్టిన ఆజాద్ డిఫెన్స్ అకాడమీలో నేను ఒక టూ ఇయర్స్ శిక్షణ శిక్షణ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అన్న ఇదే దారిలో వెళ్తే నీకు జాబ్ వస్తుందంటే అదే దారిలో వెళ్ళిన అన్న చెప్పిన మాటలు విని ఈరోజు ఇండియన్ ఆర్మీలో నేను సర్వీస్ చేస్తున్నాను. జన్మనిచ్చిన మా తల్లిదండ్రులు అయితే ఆ జన్మని ఎలా బతకాలో, ఆ జీవితాన్ని ఎలా బతకాలో నేర్పించిన మా చంద్రమన్న చాలా thanks అన్న. మీలాంటి వాళ్ళు ఎంతోమంది ఇప్పుడు <clears throat> చదువుతున్న యువత ఉన్నారు, వాళ్ళు రాంగ్ రూట్లో వెళ్తున్నారు. వాళ్ళకు ఒక మంచి మాలాంటి ఒక మామూలుగా వాళ్ళకు మోటివేట్ చేసి ఇట్లా ఆర్మీయా ఇంకా ఎక్సెట్రా ఏ జాబ్ అయినా వాళ్ళకు మంచి ఆదర్శంగా నిలిచిన మా వాళ్ళకు చాలామంది ఇప్పుడు ఈ పోస్టర్లో కనబడుతున్న వీళ్ళందరూ అందరినీ ఇన్స్పిరేషన్ తీసుకొని ఈరోజు మేము ఇండియన్ మిలిటరీలో మేము సర్వీస్ చేయడం జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉన్నది. అన్న ఒక మంచి ఇన్స్పిరేషన్ మాకు. ఇలాంటి ఎంతోమంది మాలాంటి విద్య నేర్చుకున్నాము, ఆ విద్యను ఎలా ఉపయోగించుకోవాలి, ఆ అంటే జీవితాన్ని ఎట్లా బతకాలని మీరు నేర్పించరు. ఇట్లా ఎంతోమందికి మీరు శిక్షణ ఇచ్చి క్రమశిక్షణతో శిక్షణ ఇచ్చి కంపల్సరీ ఇంకా ఇప్పుడు సంఖ్యలో వందలు పంపిస్తున్నాం, వేరే ఇట్లా పంపించాలని మేము కోరుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉన్నది. అన్న ఒక మాకు మంచి ఇన్స్పిరేషన్. జై హింద్.